హాయ్ అండి, welcome to new life style nine D channel. చూస్తుంటే ఎన్నో నోరూరిపోతుంది కదండి రోటి పచ్చడి, అది కూడా పచ్చి ముక్కల పచ్చడి అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, ఇదేం కొత్త పచ్చడి ఏం కాదు. చాలామంది ఇళ్ళలో ఎప్పుడో ఒక టైంలో ఈ పచ్చడిని చేసే ఉంటారు. ఒక్కోసారి ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా మనకి తినాలనిపించదు, ఏదైనా అట్లా చట్నీ పచ్చళ్ళు రోటి పచ్చడి చేసుకొని తినాలనిపిస్తుంది. అలాగే ఈరోజు నేను ఈ చట్నీ చేస్తూ మీకు అందరికీ షేర్ చేద్దామని చూపిస్తున్నాను. మనకి తినే కారాన్ని బట్టి నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక ఆనియను, ఒక చిటికెడు జీలకర్ర, తగినంత సాల్టు, వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు పొట్టు తీసేసినవి. తర్వాత ఇది చాలా చిన్న రోల్ అనమాట, అందుకని పచ్చిమిర్చి అనేవి మనకి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇలా కట్ చేశాను. పచ్చిమిర్చిని కట్ చేసుకుని కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. మనం తినే క్వాంటిటీని బట్టి కారము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర వేసుకుని కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే రాక్ సాల్ట్, గల్లుప్పు అంటారు కదా, తగినంత వేసుకుని కొంచెం మెత్తగా దంచేసుకోవాలి. కా సాల్ట్ని వెల్లుల్లిపాయల్ని మెత్తగా దంచుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఇదేమి నేనేదో కనిపెట్టిన కొత్త పచ్చడేం కాదు, పచ్చికారము. చాలా వరకు రాయలసీమలో దీన్ని పచ్చికారం అని చేస్తూనే ఉంటారు. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి లేకపోతే మీగడ, ఎక్కువగా మీగడతో తింటారనమాట. వేడివేడి అన్నంలో మీగడతో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదండి చిన్న రోలు, అందువల్ల మనం టమాటాలు అలాగే కాకుండా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్ద రోలు అయితే టమాటాలు అలాగే వేసేసుకోవచ్చు, పచ్చిమిర్చి అన్నీ అలాగే వేసేసుకొని దంచేసుకోవచ్చు. కానీ ఇది చిన్న రోలు, అందుకని నేను ముక్కలు చేసి వేసాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి చింతకాయ తొక్కు. మనం నిలవ పెట్టుకుంటాం కదా, ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటుంది. పాత చింతకాయ తొక్కు అంటుంటారు కదా అది. అది లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇలాగ కచ్చా పచ్చగా చింతపండు వేసేసుకొని దంచేసుకోవాలి. చూస్తారు కదా, ఈ టమాటాలు మొత్తం మిక్స్ అయ్యేసరికి కొంచెం జ్యూసీగా వచ్చేసింది చట్నీ అనేది. అందుకనే టా ఉల్లిగడ్డ కూడా మనము ఉల్లిపాయ అలాగే వేయకుండా ముక్కలు చేసేసుకుని ఊరికి అలా కచ్చాపచ్చాగా దంచేసుకుంటే సరిపోతుందండి. చాలా తక్కువ క్వాంటిటీలో ఈ చట్నీ అనేది ప్రిపేర్ చేశాను. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. ఇలాగా కచ్చాపచ్చాగా దంచేసుకుని ఇంకా దీన్ని మనం గిన్నెలోకి తీసేసుకుందాము. దీనికి పోపు గట్రా ఏం అవసరం లేదండి, ఇది పచ్చి ముక్కల పచ్చడి అని చెప్పాను కదా. ఇంకా అంతే, ఇలాగ ముక్కలు ముక్కలుగానే ఉంటుంది పచ్చడి అనేది. కావాలనుకునే వాళ్ళు దీంట్లోకి ఏదైనా కాంబినేషన్ తినేవాళ్ళు ఆమ్లెట్ అలా వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టిగా పచ్చడితో కూడా తినేసేయచ్చు అనమాట. దీన్ని చాలా వరకు రాయలసీమ స్పెషల్ పచ్చి ముక్కల పచ్చడి అంటుంటారు, పచ్చి కారం అని కూడా అంటారు చాలామంది. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉందో చట్నీ. తెలియదనుకునే వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి చూడండి టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఈ పచ్చడి. ఇంకా మనము వేడి వేడి అన్నంలోకి కాస్త ఈ పచ్చి ముక్కల పచ్చడి వేసుకుని ఈరోజుకి మీగడ వేసుకుని తిందాము. అది కూడా పెరుగు మీద మీగడ కన్నా పాల మీద మీగడైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని రకాల కర్రీస్ ఉన్నా కూడా వేడి వేడి అన్నంలో ఇలా రోటి పచ్చళ్ళు వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి బాబు. నాకైతే సూపర్గా నచ్చేసింది. ఇలాగా తినాలనుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి ముక్కల పచ్చడి. రాయలసీమ స్పెషల్ పచ్చడి అన్నమాట ఇది, పచ్చికారం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.